Hello viewers, welcome to my channel. Friends, ఇవాళ కేంద్రంలోని union budget two thousand twenty four Nirmala Sitharaman గారు అయితే ప్రవేశపెట్టారు. అండ్ ఈ యూనియన్ బడ్జెట్లో నిజంగా ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక ప్యాక్ ప్యాకేజీ టైప్ ఇచ్చారనమాట. మొత్తం అమరావతి మన ఆంధ్రప్రదేశ్ యొక్క లైక్ క్యాపిటల్ని మనకి డెవలప్ చేయడం కోసం మొత్తం పదిహేను వేల కోట్లు మాత్రం మనకి మంజూరు చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్స్ చూస్తే లాస్ట్ టైము ఏదైతే ఇన్కమ్ ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్స్ పెట్టారో ఇవాళ కూడా అదే ఉంది. సో కొత్తగా ఇన్కమ్ ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్లో మాత్రం ఏమీ మార్పు అయితే లేదు. అండ్ ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇప్పుడు మరొక మూడు కోట్ల ఇల్లుని పెంచారనమాట. అలాగే ముద్ర లోన్ ఏదైతే ఉందో ఆ ముద్ర లోన్ పది లక్షల నుంచి ఇప్పుడు ఇరవై లక్షలు చేశారనమాట. అలాగే సపరేట్గా ఒరిస్సాకి తర్వాత ఆంధ్రాకి ఏదైతే ఈ స్టేట్స్ ఉంటాయి కదా, ఇందులో వెనకబడిన ప్రాంతాలు ఏవైతే ఉంటాయో ఈ ప్రాంతాలన్నిటికీ ఏంటంటే కొంచెం సపోర్ట్గా నిలుస్తుందని చెప్పారు. అలాగే అమరావతిలోని ఈ పదిహేను వే పదిహేను వేల కోట్లే కాకుండా ఇంకా ఇన్ ఫ్యూచర్లో ఏమైనా డెవలప్మెంట్ అయినా కావాలంటే ఖచ్చితంగా కేంద్రం సపోర్ట్ చేస్తానని చెప్పి హామీ ఇచ్చిందనమాట. సో మొత్తానికి యూనియన్ బడ్జెట్లో కిందటిసారి ఈసారి చూస్తే మాత్రం పెద్దగా డిఫరెన్స్ అయితే లేదు, నార్మల్గానే ఉంది. ఎందుకంటే ఇన్కమ్ ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్స్ అయితే సేమ్గా ఉన్నాయి కదా. సో నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే ఇందులోని కొన్ని ఎక్స్ప్రెస్ వేలు లైక్ హైవేస్ కానీ ఇవన్నీ కొత్త కొత్త బ్రిడ్జెస్ కానీ ఇవన్నీ చేద్దాం చేద్దామని చెప్పి చాలా ప్లానింగ్లో అయితే ఉంది. అలాగే న్యూక్లియర్ రియాక్టర్ల గురించి తర్వాత ప్లాస్టిక్ మీద కొన్ని ట్యాక్స్ అయితే పెంచడం జరిగిందనమాట. సో మొత్తానికి చెప్పొచ్చేది ఏంటంటే మన ఆంధ్రాకి ఒరిస్సాకి ఏదైతే ఇలాగ సౌత్ రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో కొంచెం సపోర్ట్గా నిలవాలని కేంద్ర ప్రభుత్వం అయితే భావిస్తు భావిస్తుందని మనం అనుకోవచ్చు. సో మొత్తానికి అయితే ఒక సపోర్ట్ అయితే మనకి అమరావతి క్యాపిటల్ నిర్మాణానికి ఒక సపోర్ట్ అయితే మనకి సెంట్రల్ నుంచి అయితే ఈసారి వస్తుంది. So it's a very happy news for us. Thank you so much and please subscribe channel K V Talks.